Question number one. మహాభారతం ప్రధానంగా మానవులకు ఏ గుణం నేర్పుతుంది? ఆప్షన్ ఏ అహంకారం, ఆప్షన్ బి ధర్మం, ఆప్షన్ సి మోసం, ఆప్షన్ డి దోషం. Your count down start. The answer is option B ధర్మం. క్వశ్చన్ నెంబర్ టూ. కృష్ణుడు అర్జునునికి భగవద్గీతలో ఇచ్చిన బోధన ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధాన్ని తప్పించుకోవడం, ఆప్షన్ బి కర్మ చేయకూడదు, ఆప్షన్ సి కర్తవ్యాన్ని ధర్మంగా చేయడం, ఆప్షన్ డి పారిపోవడం. Your count down start. The answer is option C కర్తవ్యాన్ని ధర్మంగా చేయడం. క్వశ్చన్ నెంబర్ త్రీ. ద్రౌపది అవమానం మనకు ఏ పాఠం నేర్పుతుంది? ఆప్షన్ ఏ స్త్రీలను అవమానించడం ధర్మం, ఆప్షన్ బి స్త్రీలను గౌరవంగా రక్షించాలి, ఆప్షన్ సి నిశ్శబ్దంగా ఉండాలి, ఆప్షన్ డి కర్మ వదిలేయాలి. Your count down start. The answer is option B స్త్రీలను గౌరవంగా రక్షించాలి. క్వశ్చన్ నెంబర్ ఫోర్. ధర్మరాజు మనకు ఏ గుణం నేర్పాడు? ఆప్షన్ ఏ అబద్ధం, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి సత్యనిష్ట, ఆప్షన్ డి మోసం. Your count down start. The answer is option C సత్యనిష్ట. Question number five. దుర్యోధనుడి కథ ద్వారా మనం ఏ పాఠం నేర్చుకుంటాం? ఆప్షన్ ఏ ద్రోహం మంచిది, ఆప్షన్ బి దురాశ నాశనానికి దారితీస్తుంది, ఆప్షన్ సి స్నేహం స్నేహం నాశనం చేస్తుంది, ఆప్షన్ డి ధర్మం అవసరం లేదు. Your count down start. The answer is option B దురాశ నాశనానికి దారితీస్తుంది. క్వశ్చన్ నెంబర్ సిక్స్. కర్ణుడు మనకి ఏ విలువను నేర్పుతాడు? ఆప్షన్ ఏ దానగుణం, ఆప్షన్ బి అబద్ధం, ఆప్షన్ సి దురాశ, ఆప్షన్ డి అసూయ. Your count down start.
The answer is option A, దానగుణం. Question number seven. భీష్ముడు చేసిన ప్రతిజ్ఞ ద్వారా మనం ఏమి నేర్చుకుంటాం? ఆప్షన్ ఏ, మాట తప్పడం. ఆప్షన్ బి, త్యాగం మరియు నిబద్ధత. ఆప్షన్ సి, దురాశ. ఆప్షన్ డి, కోపం. Your count down start. The answer is option B, త్యాగం మరియు నిబద్ధత. క్వశ్చన్ నెంబర్ ఎయిట్. పాండవుల అరణ్యవాసం మనకు ఏ పాఠం నేర్పుతుంది? ఆప్షన్ ఏ, ఓర్పు మరియు సహనం. ఆప్షన్ బి, యుద్ధం తప్పించుకోవడం. ఆప్షన్ సి, పారిపోవడం. ఆప్షన్ డి, మోసం చేయడం. Your count down start. The answer is option A, ఓర్పు మరియు సహనం. క్వశ్చన్ నెంబర్ నైన్. ద్రోణాచార్యుడు మనకి ఏ పాఠం నేర్పుతాడు? ఆప్షన్ ఏ, గురువు పట్ల గౌరవం. ఆప్షన్ బి, అహంకారం. ఆప్షన్ సి, అసూయ. ఆప్షన్ డి, ధర్మం తప్పించడం. Your count down start. The answer is option A, గురువు పట్ల గౌరవం. క్వశ్చన్ నెంబర్ టెన్. శకుని పాత్ర ద్వారా నేర్చుకునే పాఠం ఏమిటి? ఆప్షన్ ఏ, సత్యం అవసరం లేదు. ఆప్షన్ బి, కుట్రలు చివరికి నాశనానికే దారితీస్తాయి. ఆప్షన్ సి, మోసం మంచిది. ఆప్షన్ డి, ధర్మం వ్యర్థం. Your count down start. The answer is option B, కుట్రలు చివరికి నాశనానికే దారితీస్తాయి. క్వశ్చన్ నెంబర్ లెవెన్. భగవద్గీత బోధనలో ముఖ్యమైన భావం ఏమిటి? ఆప్షన్ ఏ, యుద్ధం తప్పించుకో. ఆప్షన్ బి, ఇతరుల కోసం కర్మ చేయకు. ఆప్షన్ సి, స్వార్థం ముఖ్యం. ఆప్షన్ డి, కర్మఫలం ఆశించవద్దు. Your count down start. The answer is option D, కర్మఫలం ఆశించవద్దు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్. మహాభారతం మనకి ఏ విషయం ప్రధానంగా చెబుతుంది? ఆప్షన్ ఏ, ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుంది. ఆప్షన్ బి, అధర్మం శాశ్వతం. ఆప్షన్ సి, కోపం మంచిది. ఆప్షన్ డి, మోసం అవసరం. Your count down start.
The answer is option A ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుంది. Question number thirteen Draupadi పంచపతి తత్వం మనకు ఏ విలువ నేర్పుతుంది? ఆప్షన్ ఏ ద్వేషం, ఆప్షన్ బి సహనం మరియు సమానత, ఆప్షన్ సి కపటం, ఆప్షన్ డి అహంకారం. Your count down start. The answer is option B సహనం మరియు సమానత. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ కుంతీదేవి పాత్ర ద్వారా మనం ఏమి నేర్చుకుంటాం? ఆప్షన్ ఏ అసూయ, ఆప్షన్ బి అబద్ధం, ఆప్షన్ సి తల్లి ప్రేమ మరియు ధైర్యం, ఆప్షన్ డి దోషం. Your count down start. The answer is option C తల్లి ప్రేమ మరియు ధైర్యం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ అర్జునుడి పాత్ర ద్వారా మనకి ఏ పాఠం నేర్పుతాడు? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి క్రమశిక్షణ మరియు లక్ష్య సాధన, ఆప్షన్ సి దురాశ, ఆప్షన్ డి మోసం. Your count down start. The answer is option B క్రమశిక్షణ మరియు లక్ష్య సాధన. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ కృష్ణుడు అర్జునునికి ఏ విధంగా ఉపదేశించాడు? ఆప్షన్ ఏ గురువుగా, ఆప్షన్ బి రాజుగా, ఆప్షన్ సి స్నేహితుడిగా, ఆప్షన్ డి శత్రువుగా. Your count down start. The answer is option C స్నేహితుడిగా. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ పాండవులు మరియు కౌరవులు మధ్య యుద్ధం ఏమి సూచిస్తుంది? ఆప్షన్ ఏ కులపోరు, ఆప్షన్ బి ధర్మధర్మాల పోరు, ఆప్షన్ సి భౌతిక పోరు, ఆప్షన్ డి కుటుంబ విభేదం. Your count down start. The answer is option B ధర్మాధర్మాల పోరు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ కృష్ణుడు మనకు మహాభారతంలో ఏ పాఠం నేర్పుతాడు? ఆప్షన్ ఏ యుద్ధం తప్పించుకోవాలి, ఆప్షన్ బి కోపం అవసరం, ఆప్షన్ సి ధర్మం కోసం న్యాయం చేయాలి, ఆప్షన్ డి అబద్ధం చేయాలి. Your count down start.
The answer is option C, ధర్మం కోసం న్యాయం చేయాలి. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, భీముడు మనకు ఏ పాఠం నేర్పుతాడు? ఆప్షన్ ఏ దురాశ, ఆప్షన్ బి ధైర్యం మరియు సత్యనిష్ట, ఆప్షన్ సి మోసం, ఆప్షన్ డి అహంకారం. Your count down start. The answer is option B, ధైర్యం మరియు సత్యనిష్ట. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, కౌరవుల పతనం ఎందుకు జరిగింది? ఆప్షన్ ఏ అధర్మం మరియు అహంకారం వల్ల, ఆప్షన్ బి పాండవుల మోసం వల్ల, ఆప్షన్ సి కృష్ణుడి వల్ల, ఆప్షన్ డి ద్రౌపది వల్ల. Your count down start. The answer is option A, అధర్మం మరియు అహంకారం వల్ల. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, భగవద్గీతలో యోగం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి శాంతి మరియు సమతుల్యత, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి మోసం. Your count down start. The answer is option B, శాంతి మరియు సమతుల్యత. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, మహాభారతం మనకు చివరిగా ఏమి బోధిస్తుంది? ఆప్షన్ ఏ ధర్మమే నిత్య సత్యం, ఆప్షన్ బి అధర్మం విజయవంతం, ఆప్షన్ సి మోసం అవసరం, ఆప్షన్ డి ధర్మం వ్యర్థం. Your count down start. The answer is option A, ధర్మమే నిత్య సత్యం.